ఏప్రిల్ ఆరున శ్రీరామ నవమి. శ్రీరామ నవమి అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. ఈ సంవత్సరం శ్రీరామ నవమి పర్వదిన సమయంలో కొన్ని రాసుల వారికి అద్భుతం పట్టబోతుంది. శ్రీరాముల వారి ఆశీస్సులు ఈ రాసులపై ఉండబోతూ ఉన్నాయి. శ్రీరామ నవమి తర్వాత నుండి కొన్ని రాసుల వారి జాతకం మారబోతుంది, రాజయోగం పట్టబోతుంది. శ్రీరామ నవమి తర్వాత ఈ రాసుల వారు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. శ్రీరాముల వారి ఆశీర్వాదముతో ఈ రాసుల వారు అద్భుతాలను చూడగలుగుతారు. శ్రీరామ నవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. చైత్రశుద్ధ నవమి రోజున కౌసల్య శ్రీరాముడికి జన్మనిచ్చింది. ఈ రోజున రాముడిని భక్తితో పూజిస్తే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ రోజున సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఈ శ్రీరామ నవమి సందర్భంగా కొన్ని రాసుల వారికి అదృష్టము, ఐశ్వర్యము పట్టబోతూ ఉన్నాయి. మరి ఆ రాసుల వారు ఎవరో, వీరికి కలిగే ఆ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే, శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు ధైర్య సాహసాలతో, పట్టుదలతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త విషయాలను అంగీకరించేందుకు సిద్ధంగా ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో అనేక ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ఇప్పుడు శ్రీరాముని కృపతో వీరి జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. శ్రీరాముని అనుగ్రహం కలిగినప్పుడు మేషరాశి వారికి అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగము, ఆర్థిక మరియు వ్యక్తిగత రంగాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృత్తి, ఆర్థిక పరంగా చూస్తే మేషరాశి వారు ఇప్పుడు ఉన్న పరిస్థితుల కంటే మెరుగైన స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారవేత్తలకు లాభసాటిగా వ్యవహారాలు సాగేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో కష్టమైన సమయాలు ఎదురైనప్పటికీ ఇప్పుడు శ్రీరాముని ఆశీస్సుల వల్ల ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంది. అదనంగా చిరకాలంగా ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా ప్రభావితం చేస్తాయి. కాబట్టి మేషరాశి వారు తమ మేధస్సును ఉపయోగించి ముందుకు సాగాలి. వ్యక్తిగత జీవితంలో కూడా ఈ రాశి వారికి శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కుటుంబంలో సంతోషము, ఆనందము నెలకొంటూ ఉంటాయి. ఏకమై ఉన్న సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి.
దూరంగా ఉన్న కుటుంబ సభ్యుల కలయిక జరుగుతుంది. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రేమలో ఉన్నవారికి మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. మేషరాశి వారికి ఈ కాలంలో బంధుత్వ సంబంధాల నుండి ఆశ్చర్యకరమైన మద్దతు లభించవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే మేషరాశి వారు గతంలో అనుభవించిన కొన్ని ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి తగ్గి మరింత ప్రశాంతత లభించవచ్చు. దీనికి తోడు శ్రీరాముని కృపతో మానసిక ఉల్లాసం పెరిగి శరీర దృఢత్వం పెరుగుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగము, ధ్యానము మరియు శ్రీరామ భజనలు చేయటం మంచిది. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు సహజంగా స్థిరత్వము, దృఢ సంకల్పం కలిగిన శక్తివంతమైన వ్యక్తులు. వీరు జీవితంలో ఏ పని చేపట్టినా ఎంతో శ్రద్ధగా, నిబద్ధతతో చేస్తారు. ఇటీవల కొంతకాలంగా కొన్ని ఆటుపోట్లు, ఆర్థిక ఒత్తిడులు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప వీరి మీద సంపూర్ణంగా ఉండబోతుంది. ఇది వృషభ రాశి వారికి అనేక అనుకూల మార్పులు తీసుకువచ్చే సమయం. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారము, కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం వంటి రంగాలలో ఈ రాశి వారు కొత్త శిఖరాలను అందుకోవచ్చు. ఆర్థికంగా చూస్తే వృషభ రాశి వారికి ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇంతకాలం నిలిచిపోయిన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెట్టవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీత వృద్ధి వంటి అవకాశాలు లభించవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, విదేశీ అవకాశాలు మెరుగైన ఆదాయాన్ని తీసుకువచ్చే సూచనలు ఉన్నాయి. శ్రీరాముని కృపతో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటూ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆశించిన వార్త వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశివారు మరింత బలంగా, ఉత్తేజంగా కనిపిస్తారు. మానసిక ప్రశాంతత పెరిగి జీవితంలో కొత్త ఉత్సాహం కలుగుతుంది. శ్రీరాముని కృప మరింతగా పొందేందుకు ప్రతిరోజు శ్రీరాముని నామస్మరణ చేయటం, హనుమాన్ చాలీసా పఠించటము, రాముని ఆలయ సందర్శనం చేయటం ఎంతో శ్రేయస్కరం. ఈ నియమాలు పాటిస్తే వృషభ రాశి వారికి అదృష్ట ద్వారాలు మరింత వేగంగా తెరుచుకునే అవకాశం ఉంది. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వ్యక్తులు. వీరి జీవితంలో కొన్ని నెలలుగా ఎదురైన సవాళ్లు, సంక్షోభాల కారణంగా మానసిక ఒత్తిడి పెరిగిన ఇప్పుడు శ్రీరాముని కృప వీరిని వరించబోతోంది. ఈ అనుగ్రహంతో సింహరాశి వారికి అనేక రంగాల్లో విజయపదం ఏర్పడే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఉద్యోగము, వ్యాపారము, ఆర్థికంగా, కుటుంబ జీవితము, ఆరోగ్యంలో ఊహించని మార్పులు చోటు చేసుకొని లాభసాటిగా మారబోతుంది. వృత్తిపరంగా చూస్తే సింహరాశి వారికి ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు పెరుగుతున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు, జీత వృత్తి లభించవచ్చు. వ్యాపారస్తులకు విస్తరణ అవకాశాలు, కొత్త పెట్టుబడులు లభించే సూచనలు ఉన్నాయి. శ్రీరాముని కృపతో గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు తొలగి ధనలాభం పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం మరింత ఆనందకరంగా మారబోతోంది. ఇంటిలో శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలమైన సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా శరీర శక్తి పెరుగుతుందని, మానసిక ప్రశాంతత అందుబాటులోనికి వస్తుందని చెప్పవచ్చు. శ్రీరాముని అనుగ్రహాన్ని మరింతగా పొందేందుకు ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ మంత్రాన్ని జపించటం ఉత్తమం. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించటము, రాముడి ఆలయ సందర్శనము, గోసేవ చేయటం వల్ల మరింత అనుకూల మార్పులు సంభవిస్తాయి. ధర్మ పదంలో నడుస్తూ విశ్వాసంతో ముందుకు సాగితే సింహరాశి వారు ఆశించిన విజయాలు పొందటం ఖాయం. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు సహజంగా ఆత్మవిశ్వాసంతో, ధార్మికంగా, నిజాయితీతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త అవకాశాలను అన్వేషిస్తూ జ్ఞానార్జనకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. గత కొంతకాలంగా కొన్ని సవాళ్లు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప ధనస్సు రాశి వారికి అనేక శుభ ఫలితాలను అందించబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక, కుటుంబ జీవితం, ఆరోగ్యపరంగా వీరు కొత్త శిఖరాలను చేరే అవకాశం ఉంది. ఈ కాలంలో ధనుసు రాశి వారు తమ వృత్తిపరంగా అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. విదేశీ అవకాశాలు మెరుగుపడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు లాభసాటిగా మారే ఒప్పందాలు లభించవచ్చు. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో శుభకార్యాల యోగం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా గతంలో ఎదురైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. మానసికంగా శాంతి పెరిగి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. శ్రీరాముని కృపను మరింతగా పొందడానికి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ అని జపించాలి. హనుమాన్ చాలీసా పఠనం చేయటం శ్రేయస్కరం. ధర్మ పదంలో నడిచి దాన ధర్మాలు చేయటం ద్వారా శ్రీరాముని అనుగ్రహం మరింతగా లభిస్తుంది. శ్రీరాముని ఆశీస్సులతో ధనుసు రాశి వారు జీవితంలో కొత్త విజయాలను అందుకోగలుగుతారు. శ్రీరాముని కృపతో అదృష్టం పొందబోయే ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు స్వతంత్ర భావన కలిగిన వారు.
క్రియాశీలంగా వ్యవహరిస్తూ కొత్త ఆలోచనలతో ముందుకు సాగేవారు. గతంలో కొన్ని సవాళ్లు, ఆటుపోట్లు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప వీరి జీవితాన్ని మరింత మెరుగుపరచబోతోంది. వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్యపరంగా అనేక సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ దశలో తీసుకునే నిర్ణయాలు శ్రీరాముని ఆశీస్సులతో జీవితాన్ని విజయపదంగా మార్చే అవకాశం ఉంది. కుంభరాశి వారు ఈ కాలంలో వృత్తిపరంగా గొప్ప అవకాశాలను పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఉన్న ఉద్యోగంలో ఎదుగుదల ఉండవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గి ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మరింత బలపడతాయి. వివాహయోగం కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సంబంధాలు రావచ్చు. స్నేహితుల, బంధువుల సహాయంతో కొత్త అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శరీర దృఢత్వం పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. ధ్యానము, యోగాభ్యాసం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. శ్రీరాముని కృపను పొందేందుకు ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయరామ మంత్రాన్ని జపించటం శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పఠించాలి. శ్రీరాముని ఆలయ సందర్శనం, గోసేవ, దాన ధర్మాలు చేయటం మరింత శుభప్రదం. శ్రీరాముని ఆశీస్సులతో కుంభరాశి వారు ముందుకు సాగి గొప్ప విజయాలను సాధించగలుగుతారు. శ్రీరాముడి కృపతో ఈ శ్రీరామ నవమి తర్వాత నుండి మేష, వృషభ, సింహ, ధనస్సు, కుంభరాశుల వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున శ్రీరామ నవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామ నవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈరోజే. ఈరోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామ నవమి పండుగను అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరామ నవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకుని ఆ రోజును ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడాకుల తోరణాన్ని కట్టుకుని ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామ నవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి. ఇక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతిలోనికి నీళ్లు తీసుకొని సూర్యభగవానుడికి సమర్పించాలి. శ్రీరామ నవమి రోజు స్వామివారిని పూజించిన తర్వాత పానకము, వడపప్పు తీసుకుంటే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది.
శ్రీరామ నవమి రోజు భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటే అంతా శుభం జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో భక్తితో శ్రీరాముణ్ణి పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చాలామందికి నమ్మకం ఉంది. కనుక శ్రీరామ నవమి పండుగ రోజున ఉపచారాలతో శ్రీరాముణ్ణి అత్యంత భక్తి భావంతో పూజించండి. శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామ నవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది. ఈ శ్రీరామ నవమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్షా స్తోత్రం పఠించి శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలు పోయటం చూస్తే సంవత్సరమంతా ఆహారానికి మీకు లోటు అనేదే ఉండదు. శ్రీరామ నవమి రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధము, కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలు, సన్నజాజి తామర పువ్వులతో పూజ చేయాలి. విగ్రహం లేని వారు సీతారాముల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రాముడికి పూజ చేసే సమయంలో వెండి కాయిన్, రాగి నాణెం ఉంచాలి. ఇవి లేని వారు ఒక రూపాయి బిళ్ళతో అయినా సరే తీసుకొని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు సంతోషము, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అయోధ్యలోని సరయూ నదిలో పుణ్య స్నానాలు చేయటం వల్ల గత జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు పఠించటం వల్ల ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు హనుమాన్ చాలీసా పఠించటము, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయటం చాలా మంచిది. దశమి తిథి వరకు తొమ్మిది రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాలను వెలిగించటం, ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీటిని త్రాగాలి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవాలి. నిమ్మకాయ నీరు, లేత కొబ్బరి, మజ్జిగ, గ్రీన్ టీ వంటివి తీసుకుంటే మీ ఆరోగ్యం బాగా చాలా బాగుంటుంది. మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలిగా అనిపిస్తే కొన్ని బాదం పప్పులను స్నాక్స్గా తినండి. ఇవి మీకు ఆకలి కాకుండా మీ బరువు పెరగకుండా చేసి మీకు మంచి ప్రోటీన్లను అందిస్తాయి. శ్రీరామ నవమి రోజు ఎవరినీ మోసం చేయకూడదు. నిజాయితీగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముణ్ణి పూజించే శ్రీరామ నవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి.
ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముణ్ణి పూజించాలి. శ్రీరామ నవమి పవిత్రమైన రోజున అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున మాంసాహారం, ఆల్కహాల్ను అస్సలు తీసుకోకూడదు. రామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూరలలో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించటం లేదా షేవింగ్ చేయటం అస్సలు మంచిది కాదు. రామనవమి నాడు ఎవ్వరూ వివాదాల జోలికి, వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిక్కూడదు. హింస చేయరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగువులు ఆడకూడదు. ఇతరుల వ్యవహారాలలో, వివాదాలలో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం తొమ్మిది రోజుల పాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించటం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి. కష్టాల్లో ఉన్న వారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. శ్రీరామ నవమి వేడుకలను చేసేవారు, రాములవారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినటం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించటము, ధూమపానం చేయటం వంటివి రామనవమి నాడు అస్సలు చేయకూడదు. రామనవమి ప్రాముఖ్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించటం, ఏకపత్ని వ్రతుడిగా ఉండటము, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచి ప్రవర్తన, సద్గుణాలకు చిహ్నం. శ్రీరామ నవమి రోజున ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మూడుసార్లు స్మరించినంత మాత్రానే ఒక విష్ణు సహస్రనామ పారాయణం ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది.